రెండు దేశాల మధ్య యుద్ధం అంటే కొన్ని దేశాలకు వ్యాపారం. పనిగట్టుకుని దేశాల మధ్య తగవు పెట్టి ఆయుధాలు అమ్ముకోవటంలో అమెరికా ఎప్పుడూ ముందే ఉంటుంది. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత తలెత్తినప్పుడు ఆ దేశం వ్యాపారానికి టైం వచ్చిందనే భావించింది. చైనా కూడా అదే ఆలోచన చేసి ఉంటుంది. తుర్కియే ఇందుకు మినహాయింపు కాదు. ఇటీవల యుద్ధాల్లో తన డ్రోన్ల సత్తా చాటిన అంకారా పాక్ను అడ్డు పెట్టుకుని భారత్ను ఓడిద్దాం అని కలలు కన్నది. తీరా బ్యాటిల్ స్టార్ట్ అయ్యేటప్పటికి సీన్ రివర్స్ అయిపోయింది. చైనా మిసైళ్లు తుస్సుమన్నాయి, తుర్కియే డ్రోన్లు పిట్టల్లా రాలిపోయాయి. ఈ రెండు దేశాలపైనే పూర్తిగా ఆధారపడిన పాకిస్తాన్ బొక్కబోర్లా పడింది. ఈ పరిణామాలన్నీ కలిసి భారత్ వాడిన వెపన్స్ పై గ్లోబల్ అటెన్షన్ పడేలా చేశాయి. ఇక్కడే ఆయుధ మార్కెట్లో made in India brand resound start అయింది. ఇక మిగిలింది ఆయుధ మార్కెట్ను డామినేట్ చేయటం ఒక్కటే. ఇంతకు పాక్తో యుద్ధంలో భారత్ ఆయుధాలు చేసిన మ్యాజిక్ ఏంటి? ఆయుధ మార్కెట్లో చైనా, తుర్కియే స్థానాలకు ఇండియా ఎలా చెక్ పెట్టింది? టాప్ స్టోరీలు చూద్దాం. PL-15 పాకిస్తాన్తో యుద్ధంలో భారత్ కథ ముగించేస్తుందని భావించిన China made air to air missile ఇది. నిజానికి పాకిస్తాన్కు చైనా అందించిన PL-15 క్షిపణులు ఎగుమతులకు ఉద్దేశించినవి కావు, తమ రక్షణ కోసం తయారు చేసుకున్న క్షిపణులు. వివరంగా చెప్పాలంటే విదేశాలకు ఎగుమతి చేసేందుకు PL-15 క్షిపణులను తయారు చేసింది. తమ రక్షణ కోసం PL-15 క్షిపణులను చేసుకుంది. వాటినే పాక్ ఎయిర్ ఫోర్స్కు అందించింది. PL-15 missile గగనతల యుద్ధంలో గేమ్ చేంజర్గా చెప్పుకుంది. మాక్ 5 అంటే ధ్వని వేగానికి 5 రెట్లు మించిన వేగంతో ఎయిర్ టు ఎయిర్కు ప్రయోగిస్తారు. దీని రేంజ్ 200 నుంచి 300 కిలోమీటర్లు. ఊహించినట్లే ఈ మిసైళ్లను యుద్ధంలో భారత్ పైకి సంధించింది పాకిస్తాన్. లెక్క ప్రకారం మాక్ 5 వేగంతో వచ్చిన మిసైల్ లక్ష్యాన్ని ఢీకొట్టాలి, కొట్టిన చోట పెను విధ్వంసం జరగాలి. కానీ జరిగింది ఏంటో తెలుసా?
ਭਾਜੀ ਹਿਲਾਓ ਨਾ, ਭਾਜੀ ਹਿਲਾਓ ਨਾ। ਕੋਈ ਪਤਾ ਨਹੀਂ ਹੁੰਦਾ ਅਮਨੀਸ਼ਨ ਦਾ ਨਾ, ਅਮਨੀਸ਼ਨ ਦਾ ਕੋਈ ਪਤਾ ਨਹੀਂ ਹੁੰਦਾ।
ਕੰਡੀਸ਼ਨਾਂ ਜਿਹੜੀਆਂ ਦੋ ਤਿੰਨ ਕੰਡੀਸ਼ਨਾਂ ਹੁੰਦੀਆਂ।
ਹਾਂਜੀ।
ਇਹਨੂੰ ਹਿਲਾਣਾ ਨਹੀਂ, ਇਹਨੂੰ ਕੁਝ ਨਹੀਂ ਕਰਨਾ ਇਹਨੂੰ।
ఈ నెల 7న ఉగ్రస్థావరాలపై భారత్ దాడులకు దిగాక పాకిస్తాన్ తన J-10, JF-17 యుద్ధ విమానాలను గగనతలంలోకి పంపింది. సరిహద్దుల్లో భారత జెట్లపైకి L-15 క్షిపణిని ప్రయోగించింది. వీటి సాయంతో రఫేల్, సుఖోయ్ 30 MKI వంటి భారత ఫైటర్ జెట్లని కూల్చినట్లు పాక్ చెప్పుకుంది. రియాలిటీ మాత్రం ఇదిగో ఇలా తుస్సుమంది. దీంతో ఆ చైనా గొప్పగా ప్రకటించుకున్న క్షిపణి రహస్యాలు భారత్ చేతికి చిక్కాయి. చైనా ఆయుధాలు ఎలా ఫెయిల్ అయ్యాయో చెప్పడానికి ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు. ఇది మాత్రమే కాదు, పాకిస్తాన్ తనని కాపాడుతుందని భావించిన HQ-9 గగనతల రక్షణ వ్యవస్థ కూడా తేలిపోయింది. భారత్ ఈ రేంజ్ సక్సెస్ సాధించడానికి ఇది కూడా ఓ కారణం. ఇక తుర్కియే టెక్నాలజీ వార్ఫేర్లో తోపుగా ఫీల్ అవుతున్న కన్నింగ్ కంట్రీ.
ఉక్రెయిన్ రష్యా వార్ మొదలైన తర్వాత టర్కిష్ సూసైడ్ డ్రోన్లు ప్రపంచవ్యాప్తంగా రీసౌండ్ ఇచ్చాయి. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్కు అత్యాధునిక డ్రోన్లను పెద్ద ఎత్తున పంపించింది. ఈ యుద్ధం ద్వారా పాకిస్తాన్ను అడ్డు పెట్టుకుని ఇండియాను ఓడించడంతో పాటు తన డ్రోన్ల సత్తా ఏంటో ప్రపంచానికి చాటి చెప్పాలనుకుంది. కానీ వాటిలో ఒక్కటంటే ఒక్కటి కూడా భారత మట్టిని టచ్ చేయలేదు. అలా రెండు దేశాల ఆయుధాలు ప్రపంచ దేశాల నమ్మకాన్ని కోల్పోయాయి. భారత్ క్షిపణి దాడులు చేసింది పాకిస్తాన్ పైనే కాదు, చైనా, తుర్కియే ఆయుధ వ్యవస్థలపై కూడా. పక్కా లోకల్ వెపన్స్ తోనే ఆ మూడు దేశాలపై ఒకసారి దాడి చేసింది భారత్. ఆకాష్ క్షిపణి వ్యవస్థ, anti drone D4 system super success అయ్యాయి. నాగాస్త్ర 1 స్కై స్ట్రైకర్లు సైతం ఉగ్రదేశం అంతు చూశాయి. ఇక బ్రహ్మోస్ క్షిపణుల వల్ల పాకిస్తాన్ కాల్పుల విరమణ కోరవలసి వచ్చిందంటే వీటి కెపాసిటీ ఏంటో అర్థం చేసుకోవచ్చు. పాక్ డ్రోన్ దాడులను ఎదుర్కోవటంలో మన ఆకాష్ పనితీరు అద్భుతం. ఉపరితలం నుంచి గగనతలానికి ప్రయోగించే ఈ క్షిపణి రక్షణ వ్యవస్థ దాని సామర్థ్యం ఏంటో ప్రపంచానికి చాటి చెప్పింది. మే 8, 9వ తేదీల అర్ధరాత్రి సమయాల్లో జమ్మూ కాశ్మీర్లోని పశ్చిమ సరిహద్దుల్లో పాక్ డ్రోన్ చొరబాట్లను భారత్ విజయవంతంగా తిప్పికొట్టింది. ఈ కౌంటర్ అటాక్స్ లో made in India Akash key role play చేసింది. ఆకాష్ శత్రు ఫైటర్ జెట్లు, డ్రోన్లు, హెలికాప్టర్ల నుంచి ఎదురయ్యేటువంటి దాడులను తిప్పికొట్టింది. దీని real time multi sensor data processing ఎంత షార్ప్ అంటే ఏ దిశ నుంచి వచ్చే ముప్పునైనా సరే ఇట్టే పసిగట్టి శత్రు దాడులను తిప్పికొడుతుంది. ఆకాష్ అంత సమర్థవంతంగా పనిచేసింది కాబట్టే పాక్ దాడులు తేలిపోయాయి. మరోవైపు యాంటీ డ్రోన్ సిస్టమ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. స్వదేశీ పరిజ్ఞానంలో గొప్పగా పనిచేసిన వ్యవస్థల్లో యాంటీ డ్రోన్ D4 వ్యవస్థ టాప్లో ఉంటుంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఇది పాక్ సైన్యంతో ఆటాడుకుంది. పాక్ టర్కిష్ డ్రోన్ల దాడిని విజయవంతంగా తిప్పికొట్టింది. డ్రోన్ డిటెక్ట్, డిటర్, డెస్ట్రాయ్ అనే నాలుగంచెల వ్యవస్థగా ఇది పనిచేస్తుంది. ఎగిరే డ్రోన్లను real time search, detection, tracking, neutralization చేయగల సమర్థత దీని సొంతం. అంతేకాదు, మన వైపు దూసుకొచ్చే ఆ ప్రమాదకరమైన వస్తువు ఏది అని గుర్తించి దాని జామింగ్ ఫంక్షన్లను తప్పుదారి పట్టిస్తుంది. ఇందులో GPS spoofing, radio frequency వంటి కీలక సదుపాయాలున్నాయి. వందల సంఖ్యలో తుర్కీ డ్రోన్లు దూసుకొచ్చినా ఒక్కటంటే ఒక్కదాని లక్ష్యం చేరుకోకుండా అడ్డుకోవటంలో యాంటీ డ్రోన్ D4 వ్యవస్థ సూపర్ సక్సెస్ అయిందని చెప్పాలి. ఇక నాగాస్త్ర 1, బ్రహ్మోస్ మిసైళ్లు ఒక్కటేంటి, ఉగ్రదేశం వెన్ను విరవటంలో భారత్ ప్రతి అస్త్రం సూపర్ సక్సెస్ అయింది. ఫలితంగా అనేక దేశాలు మేడ్ ఇన్ ఇండియా వెపన్స్ కోసం ఎదురు చూస్తున్నాయి.
2021లో భారత్ ఆకాశ్ క్షిపణి వ్యవస్థను తన మిత్ర దేశాలకు ఎగుమతి చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మధ్యప్రాచ్యం, ఆగ్నేయాసియా, ఆఫ్రికాలోని పలు దేశాలు ఆకాష్ కొనుగోలుకు ఆసక్తి కనబర్చాయి. తక్కువ ఖర్చు, అద్భుత పనితీరు ఆయా దేశాలను ఆకాష్ వైపు చూసేలా చేసింది. 2022లో ఆర్మేనియా సుమారు 6,000 కోట్ల రూపాయల విలువైన 15 ఆకాష్ క్షిపణులకు ఆర్డర్ ఇచ్చింది. ఫస్ట్ బ్యాచ్ మిసైళ్లను 2024 నవంబర్లో డెలివరీ ఇచ్చారు. ఫిలిప్పీన్స్, ఈజిప్ట్, వియత్నాం, బ్రెజిల్ సైతం వీటిపై ఇంట్రెస్ట్ చూపించాయి. ఆ తర్వాత బ్రహ్మోస్ మిసైళ్లపైన ప్రపంచ దేశాలు దృష్టి సారించాయి. 4 రోజుల యుద్ధంలో ఉగ్రదేశాన్ని కాళ్ల బేరానికి తెచ్చిందంటే ఈ బ్రహ్మాస్త్రమే. యుద్ధాల్లో తొలి ప్రయోగం జరిగింది ఆపరేషన్ సింధూర్లోనే. పాకిస్తాన్ లోతట్టు ప్రాంతాల్లోని వైమానిక స్థావరాలపై బ్రహ్మోస్ దాడి అత్యంత కీలకంగా భావిస్తున్నారు. దీంతో బ్రహ్మోస్ క్షిపణుల కోసం డిమాండ్ ఒక్కసారిగా పెరిగింది. బ్రహ్మోస్ క్షిపణుల భారత రక్షణ ఎగుమతుల్లోనే టాప్లో ఉంటాయి. 2022లో బ్రహ్మోస్ క్షిపణి కొనుగోలుకు ఫిలిప్పీన్స్ $375 మిలియన్ డీల్పై సంతకాలు చేసింది. గతేడాది తొలి విడత అస్త్రాలు మనీలాకు చేరాయి. బ్రహ్మోస్ ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఇండోనేషియా సైతం వీటి పట్ల ఆసక్తి చూపుతోంది. ఇండోనేషియాతో పాటు ఇతర మధ్య ప్రాచ్య దేశాలు కూడా బ్రహ్మోస్ కొనుగోలు జాబితాలో ఉన్నాయి. 2024లో మన రక్షణ రంగ ఎగుమతులు రికార్డు స్థాయిలో పెరిగాయి. వీటి విలువ 23,000 కోట్ల రూపాయలు. ఇది 2023 నాటి కంటే 12% పైగా వృద్ధి రేటు నమోదు చేసింది. 2029 నాటికి 50,000 కోట్ల రక్షణ ఎగుమతుల లక్ష్యమని రాజ్నాథ్ సింగ్ ఇటీవలే ప్రకటించారు. ఆ తర్వాత పహల్గామ్ ఉగ్రదాడి, పాకిస్తాన్తో యుద్ధ పరిస్థితులు భారత్ను ఆయుధ మార్కెట్లో టాప్లో నిలిపే దిశగా నడిపిస్తున్నాయి. అంతా అనుకున్నట్లు జరిగితే 50,000 కోట్ల ఎగుమతులకు చేరుకోవటానికి 2029 వరకు ఆగాల్సిన అవసరం ఉండకపోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే మిసైళ్లలో చైనాను, డ్రోన్లలో తుర్కియేను భారత్ అధిగమించే సమయం వచ్చిందనుకోవచ్చు.